అనకాపల్లి జిల్లా బయ్యవరంలో హత్యకు గురైన హిజ్రా దీపికకు న్యాయం చేయాలంటూ అనకాపల్లి పట్టణంలో స్థానిక నెహ్రూ చౌక్ జంక్షన్ దగ్గర హిజ్రాలు నిరసన. తమకు న్యాయం చేయాలంటూ ప్రభుత్వాన్ని కోరిన హిజ్రాలు నాలుగు సంవత్సరాలు నమ్మించి మోసం చేశాడంటూ ఆందోళన. న్యాయం గుడ్డిదంటూ బ్లాక్ రిబ్బన్తో నిరసన తెలియజేసిన హిజ్రాలు అనంతరం నెహ్రూ చౌక్ జంక్షన్ దగ్గర నుంచి ర్యాలీగా బయలుదేరి డిఎస్పీ కార్యాలయానికి చేరుకున్న హిజ్రాలు.
న్యాయం చేయండి మీరందరూ కలిపి. మీ మీడియా మిత్రులందరూ కూడా దయచేసి మాకు న్యాయం చేయండి. మీ అందరూ ఒకటి మాకు న్యాయం చేయండి.
చేయండి బాబు.
హైలైట్ చేస్తారు. ఇప్పుడు హిజ్రా దిక్కుమాల సావు చచ్చింది, దీనికి ఎవరు రెస్పాన్సిబిలిటీ? ఇప్పుడు ఎవరు సమాధానం చెప్తారు? హిజ్రా ఏదైనా తప్పు చేస్తే దాన్ని పెద్ద పెద్ద మీడియా వాళ్ళు హైలైట్ చేస్తారు. కొజ్జా వాళ్ళు ఎలా చేస్తున్నారు, ట్రాన్స్జెండర్స్ ఎలా చేస్తున్నారని. ఇప్పుడు మా హిజ్రా చూడండి, ఒక్కొక్క ముక్క ఒక్కొక్క దగ్గర పడేశారు. మరి ఇంత దారుణమా? మరి ఇంత దారుణమా? కుక్కకైనా మంచి చావు వస్తుందేమో, మా ట్రాన్స్జెండర్స్ ఇలాంటి చావా? మేము మనుషులమే కదా.
కొట్టుకెళ్ళి.
అందరికీ మాకు కావాల్సిన న్యాయం ఏమి కాదు సార్. ఆ అబ్బాయిని నడు రోడ్డుపై ఉరిశిక్ష వేయాలి లేదా ఎన్కౌంటర్ చేయాలి. మేము ఎంత క్షోభకైతే గురవుతున్నామో వాడు అంత క్షోభకు గురవ్వాలి. ఆ అమ్మాయిని నరికేటప్పుడు ఆ అమ్మాయి ఎంత పెయిన్ కైతే గురయిందో, ఎంత నరకం చూసుంటుందో వాడికి అలాగే జరగాలి సార్.
ఆడికి అలాగే జరగాలి.
మాకు డబ్బు వద్దు. మేము ఎవరికి శత్రువులం కాదు సార్, మేము ఎవరికి శత్రువులు కాదు. మీ మీద ఆధారపడి బ్రతికేటోళ్ళమి. సొసైటీ బాగుంటే మేము బాగుంటామనే ఒక నమ్మకంతో బ్రతికే మనుషులు సార్ మేము. ఈ రోజు ఎవరికి అన్యాయం చేయలేదు సార్. ఆ అబ్బాయిని కూడా ఒక పంజరంలో రామచిలుకని ఎలా అయితే మనం ఇష్టంగా పెంచుకుంటామో ప్రేమించిన వ్యక్తిని అలాగే పెంచింది సార్.
అలాగే పెంచింది సార్.
తను ఏం అడిగినా కాదని లేదు. ల్యాప్టాప్లు కొన్నది, బైకులు కొన్నది, బంగారం కొన్నది, జిమ్ చేస్తే డంబుల్స్ కొన్నది, చాలా రాయల్ లైఫ్ ఇచ్చింది సార్. అలాంటి ఒక అమ్మాయిని వాడు చాలా కిరాతకంగా ఒక కాలో చెయ్య తీసి వదిలేసిన మా కమ్యూనిటీ వాళ్ళ మక్కుని చేసి ఆమెను పెంచుకుందాం సార్. కానీ ఒక ముక్క ముక్కలు ముక్క ముక్కలు చేసి ఎక్కడో దిక్కుమాల దానిలో వదిలేసాడు సార్.
పడేశాడు.
అది ఎంత క్షోభకు గురై ఉంటదో. దయచేసి మీరందరూ, ఆ అబ్బాయి పేరు బన్నీ సార్, తంది రాజమండ్రి అనుకుంటాను, తణుకు అంట సార్.
తణుకు తణుకు.
ఆ అమ్మాయిది అయితే మా లోకలే అనకాపల్లి.
అది మాకు తెలియదండి.
గొడవ మాకు తెలుసు సార్. వాళ్ళిద్దరూ నాలుగు సంవత్సరాల నుంచి సహజీవనం చేసుకుంటున్నారు, ఒకే ఇంట్లో ఉంటున్నారు. వాళ్ళిద్దరి మధ్యన చాలా గొడవలు తరచూ వస్తూ ఉండేవి. కాంప్రమైజ్ అయ్యేట వాళ్ళు వాళ్ళ గొడవను వాళ్ళే పరిష్కారం చేసుకునేవారు. అంత పెద్ద గొడవలు అయితే ఏమీ లేవు సార్. కానీ తను ఏదో మనసులో పెట్టుకొని ఒక దురుద్దేశంతోనే ఇది చేశాడని మేము అనుకుంటున్నాం సార్.
ఈ ఘటనపై ప్రభుత్వాన్ని మీరు ఏం కోరుతున్నారు?
మేము ప్రభుత్వాన్ని ఒకటే కోరుకుంటున్నాం సార్. ప్రభుత్వాలు ప్రభుత్వాలు మా ఓట్లతో గెలిచి అధికారంలోకి వచ్చాయి సార్. మాకు డబ్బొద్దు, ధనమొద్దు, మాకు ఇల్లుల కోసం ఈరోజు ధర్నాలు చేయలేదు, మాకు ఇంకేమో ఇంకేమో కావాలని కాదు సార్. మా కమ్యూనిటీలో ఒక అమ్మాయి చాలా దారుణంగా చంపబడింది. ఒక అమ్మాయికి ఏ న్యాయం అయితే చేస్తారో ఒక ట్రాన్స్ ఉమెన్స్ కూడా అదే న్యాయం చేయాలి సార్. ఒక అమ్మాయికి ఒక అమ్మాయిని ఎవరైనా ఏదైనా అంటే ఏ చట్టాలు తీసుకొని న్యాయం చేస్తారో మాకు అదే న్యాయం చేయాలి సార్.
పదండి.
అయిపోయిందండి, అంత అయిపోయింది.
మరి ఏం చేశాడు? ఇద్దరు ఉండేవారు, చేసేవారు.
అంత మంచిగా ఉండేవారు కదా, అంత అయిపోయింది.
మరి నప్పపోతే పోవాలి కదండి, వదిలేసి ఇద్దరికి నప్పపోతే పోవాలా, అంతేగాని అలా చంపేస్తారు ఏంటండి? నిండు పేరు నీరు చేసేసారండి. అది మరి ఏదో నప్పపోతే నీ మానాన్ని నువ్వు వెళ్ళిపో, నా మానాన్ని నేను పోతానని చెప్పాలి కదండి. అలా చేయించేస్తారు అయితే. నమ్మకం దగ్గర ఉన్న దగ్గర నమ్మకం ఉండి చేసి అలా చేస్తారు అయితే. నిండు పేరు నీరు చేసేసారు. మాకు తెలియదు, మేము ఆ పోలాట వచ్చిందని మాకు తెలియదు. తెల్లవారు మా పాప వచ్చి చెప్తేనే కానీ మాకు తెలియలేదండి అసలు విషయం ఏదనేది. మరి మీరు ఏం చేసినా సరే మాకు మాత్రం న్యాయం జరిపించాలండి ఏదైనా. ఎప్పుడో తెలియదండి, వాళ్ళిద్దరూ ఉన్నారు. మరి ఏం చేశాడో ఆ అబ్బాయి చేశాడు, మాకు ఈరోజు తెల్లవారు తెలిసింది, మాకు తెలియదు. ఆ అమ్మాయే మరి మా ఇద్దరిని చూస్తుందండి. వాళ్ళ నాన్నగారికి బాగోలేదు ఆ రోజు, మా ఇద్దరిని ఆ అమ్మాయే పోషిస్తుంది. మరి మాకు ఏది ఆధారం లేదు, మేము ఎలా బతకాలండి? మాకు ఏదైనా న్యాయం కావాలా? ఆ అమ్మాయిని ఎలాగ చంపారో ఆడిని కూడా అలాగ మాకు చంపాల, అలాగైతేనే నాకు బాగుంటుంది. మాకేదో న్యాయం చేయించండి మీ అందరూ కలిపి. మాకు ఆధారం అంటే ఏమీ లేదు. మరి మేము మరి బతకడానికి మాకు ఏది ఆధారం లేదు. అందుకోసం మీరు ఏం చేస్తారో మాకు ఒక న్యాయం మాత్రం చేయించాలి ఏదైనా సరే. మేము అదే కోరుకుంటున్నాం.
జరుగుతున్నట్టు జరిగిందండి ఇది.
ఇంకా ఎక్కడో జరుగుతుంది అనుకుంటున్నాం.
బుర్ర బైపాస్ దగ్గర దొరికింది, కాళ్ళు ఏమో ఒక దగ్గర దొరికాయి.
ఎక్కడ జరిగింది అది అన్నది తెలియదు.
ఎవరు చేశారన్నది మాకు ఇన్ఫర్మేషన్ కావాలండి. మాకు ఆధార ఆధారం ఆడి ఆడిని ఆడి కుటుంబం ఎక్కడ ఉన్నదో మాకు తీసుకొచ్చి చూపించాలా.
నప్పపోతే పొమ్మని అనాల, నీ మానాన్ని పో, నా మానాన్ని పోతానని అనాల ఎదవ. లేదు.
అప్పుడు మేము ఏం చేయాలో ఆడు చేస్తుంది. మాకు చేస్తారని చూస్తున్నాము. ఆ న్యాయం మాకు చేయండి.